Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి క్యాబేజీ ఎగ్ ఫ్రై అయితే కర్రీ చేయబోతున్నాను. చూద్దాం ఎలా చేస్తున్నానో ప్రాసెస్. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన మూడు చెంచాల నూనె వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. తర్వాత సాజీరా, చెక్క, లవంగాలు వేసుకోవాలి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కల్ని వేసుకోవాలి. వీలైనంత సన్నగా వీటిని తరుగుకోవాలి. ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. క్యాబేజీ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి, ఫైవ్ మినిట్స్కి ఒకసారి. తర్వాత ఇక్కడ నేను రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఇది మీ ఇష్టం, ఆప్షనల్. నెక్స్ట్ అల్లం పేస్ట్, పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ స్మెల్ పోయే వరకు మనం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ కంటే ఇలా క్యాబేజ్తో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న మూడు గుడ్లని పలగొట్టి దీనిలో వేసుకోండి. ఇలా మూడు గుడ్లని పలగొట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు వదిలేసేయండి కలపకుండా. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు వదిలేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని మనము బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్గా డివైడ్ చేసుకోండి, ఒక ఫోర్ are five. ఇలా ఫోర్ పీసెస్గా డివైడ్ చేసినాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసి వదిలేసేయండి. అవి అనేది బాగా కుక్ అవుతాయి. అంతే. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర సారీ కొత్తిమీర, పుదీనా ఏదైనా ఉంటే దాంతో గార్నిష్ చేసుకొని దించేసుకోండి. రెడీ.